ఐదవ అఖిల భారత మహాసభలకు హాజరైన ప్రతినిధులు, బహిరంగ సభకు హాజరైన సోదర సోదరీమణులారా, ఐదవ పద్నాలుగవ అఖిల భారత మహాసభల సందర్భంగా సుదీర్ఘకాలంగా మహిళా పోరాటాల్లో అసూలర్పించిన వారందరికీ జోహార్లు అర్పిస్తూ, ప్రత్యేకించి తెలంగాణ గడ్డ మీద కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారు ఏ పేద మహిళల హక్కుల కోసమైతే పోరాడారో ఆ దాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు మరో మైలురాయికి ఐద్వా చేరుకుందని తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ ముఖ్యంగా ఇరవై ఆరు రాష్ట్రాల నుంచి ఎనిమిది వందల మంది పైగా ప్రతినిధులు హాజరైనారు. వాళ్ళందరూ అనేక అనేక సమస్యల్ని జమ్మూ కాశ్మీర్ నుంచి అతి చివరగా ఉన్న కన్యాకుమారి వరకు ప్రతినిధులు విచ్చేసి ఉన్నారు. మేము గత అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో మహిళా హక్కుల కోసం, మహిళా సమస్యల మీద ఎక్కడెక్కడ అవసరం ఉంటుందో ఆ ప్రతి చోట హక్కుల్ని గుర్తించి మరి ఒక సుదీర్ఘ కాలపు పోరాటాల చరిత్రని ఐద్వా నమోదు చేసుకుందనే విషయం మీకు అందరికీ తెలుసు. నేను చాలా సంక్షిప్తంగా చెప్తున్నాను. మనకి స్వతంత్రం నలభై ఏళ్ళలో వచ్చింది. ఆ తరువాత గణతంత్ర రాజ్యంగా దీన్ని ప్రకటించారు. రాజ్యాంగం సమాన హక్కుల్ని ఇచ్చింది. కానీ ఇన్ని సుదీర్ఘ సంవత్సరాల తర్వాత, డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇవాళ దేశంలో మహిళల పరిస్థితి ఏమిటి అంటే డెబ్బై శాతం పైన ఉన్న మహిళా అక్షరాస్యత ఇప్పుడు తగ్గి అరవై ఐదు శాతానికి వచ్చింది. అంటే మనం ఎటువైపు ప్రయాణం చేస్తున్నామో ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇవాళ రాజ్యాంగం కాదు, మనుస్మృతిని తీసుకొద్దామని చెప్పి అంటున్నారు. దేశాన్ని, మహిళల హక్కుల్ని కాలరాయటానికి ఈ ప్రభుత్వాలు ప్రయత్నిస్తాయంటంలో ఎటువంటి సందేహం లేదు. అట్లనే ఈ దేశంలో నిజంగానే హక్కులు సాధించడం అంత కష్టమైన విషయమా? పేద ప్రజలకి కనీస సదుపాయాలు కల్పించడం అంత కష్టమైన విషయమా అంటే కాదు అని చెప్తున్నాను. కేరళ ఉదాహరణ చూడండి. కేరళలో ఒక సర్వే చేసినప్పుడు ప్రభుత్వం అరవై వేల కుటుంబాలు, సిక్స్టీ థౌజండ్, అరవై వేల కుటుంబాలు అతి పేదరికంలో ఉన్నాయని ఆ ప్రభుత్వం కనిపెట్టింది. కనిపెట్టిన తర్వాత ఎన్ని రకాలైన పథకాలు ఇవ్వాలో అన్ని రకాలైన పథకాలు ఇవ్వడం ద్వారా అత్యంత పేదరికంలో ఉన్న కుటుంబాలను ఆ పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చింది. అంటే కేరళలో పేదరికం లేదని కాదు, ఉంది, కానీ అతి పేదరికం లేదు. కానీ మీరు ఇదే యూపీ విషయం చూడండి. యూపీలో డబుల్ ఇంజన్ సర్కార్, రెండు ఇంజన్లు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. అక్కడ ఎందుకని దరిద్ర నిర్మూలన జరగట్లేదు? అక్కడ ఎందుకని పేదరికం పెరుగుతూ ఉంది? కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే వీళ్ళు ఏ రకమైన ప్రభుత్వ అనుకూల ప్ర ప్రజానుకూల విధానాలు అనుసరించడానికి సిద్ధంగా లేరు. కనుకనే మా మహిళా సంఘం ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాల పోరాటాల అనుభవంతో మేము సమానత్వం కోసం, ప్రజాస్వామ్యం కోసం, స్త్రీ విముక్తి కోసం పోరాడుతున్నాం. కానీ ఇవాళ ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు మా కామ్రేడ్స్ ఎవరైతే వచ్చారో దేశం నలుమూలల నుంచి అనేక అనేక ఉద్యమాల అనుభవాలు కలిగిన వాళ్ళం, అనేక కొత్త సమస్యలు వస్తున్నాయి. ఈ కొత్త సమస్యల్ని, పాత సమస్యల్ని అన్నిటినీ సమీక్షించి రేపు మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకి ఆ వ్యతిరేకంగా మేము పోరాటాలకి వ్యూహ కల్పన చేస్తాము. సమయం తక్కువగా ఉంది కాబట్టి, వక్తలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మీ అందరికీ ఎద్వా తరఫున, నా తరఫున ప్రత్యేక విప్లవాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Comrade, they're asking you to raise hand.